ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా తెలుగుదేశం జనసేన పొత్తుల భాగంగా ఇటీవలే మొదటి విడత జాబితాను విడుదల చేసిన విషయం తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే ఇప్పటికే జనసేన టీడీపీ మంచి ఊపు మీద పోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జనసేన తెలుగుదేశం పార్టీ కలిపి ఒక భారీ బహిరంగ సభను ఆంధ్రప్రదేశ్లో ప్లాన్ చేశారు. ఉమ్మడిగా నిర్వహించబోతున్న తొలి సభకు tadepalligudem వేదికగా భారీ ఏర్పాట్లు జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు 10 లక్షల మంది సభకు హాజరవుతారనే అంచనాలతో సభ ప్రాంగణాన్ని ఇరు పార్టీలు కలిసి ముస్తాబు చేశాయి. బుధవారం అంటే ఈరోజు జరగబోయే సభకు తెలుగు జన విజయకేతనం జెండా అనే పేరు పెట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు వేదికపై నుంచి నాయకులకు, క్యాడర్కు దిశానిర్దేశం చేయబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వైరల్ అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కూడా. ఆయన తాజాగా ఈ ఉమ్మడి సభ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడుతూ, ఆంధ్ర రాజకీయాల గురించి నేను ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉన్నాను. తమ్ముడు పవన్ చంద్రబాబు గారు ఒక టార్గెట్తో ముందుకు వెళ్తున్నారు. ఇలాంటి టైంలో ఉమ్మడి బహిరంగ సభ తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేస్తూ ఉండడం బాగుంది, సక్సెస్ అవుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా నిర్వహించబోతున్న జెండా సభకు భారీ ఏర్పాట్లు చేసే పనిలో నిమగ్నమయ్యారు ఇరు పార్టీల నేతలు. tadepalligudem వేదికగా నిర్వహించబోతున్న ఈ సభలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు దాదాపు 500 మంది నాయకులు వేదికను పంచుకోబోతున్నారట. అన్ని నియోజకవర్గాల నుంచి దాదాపు 10 లక్షల మంది జనం ఈ సభకు హాజరవుతారని అంచనా వేస్తున్నారు.